హాయ్, హలో, నమస్తే. నేను సానా. Welcome to L News. B J P అగ్రనేతలు వరుసగా అరుదైన రికార్డులు క్రియేట్ చేసే పనిలో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొన్నటికి మొన్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సరికొత్త చరిత్ర సృష్టించారు. ఇందిరాగాంధీ తర్వాత అత్యధిక కాలం ప్రధానమంత్రిగా చేసిన రికార్డ్ మోదీ సొంతం చేసుకున్నారు. ఇప్పుడు ఇక మరో కీలక బీజేపీ నేత అమిత్ షా వంతని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన కూడా మోదీ తరహాలో అరుదైన రికార్డ్ క్రియేట్ చేశారు. పైగా భారతదేశ చరిత్రలోనే ఈ రికార్డ్ ఆయనకే సొంతం అంటున్నారు. ఇంతకీ అమిత్ షా క్రియేట్ చేసిన ఆ అరుదైన రికార్డ్ దేనికి సంబంధించిందని ఆలోచిస్తున్నారా? అదే కేంద్ర హోం మంత్రి అమిత్ షా కూడా నేటితో అనగా ఆగస్ట్ ఐదు మంగళవారంతో సరికొత్త చరిత్ర సృష్టించారు. దేశ చరిత్రలో అత్యధిక కాలం హోం మంత్రిగా పనిచేసిన వ్యక్తిగా అమిత్ షా రికార్డ్ నెలకొల్పారు. పైగా బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీ రికార్డ్ని ఆగస్ట్ ఐదున అమిత్ షా బద్దలు కొట్టారు. అద్వానీతో పాటు కాంగ్రెస్ కి చెందిన గోవింద్ వల్లభ్ పంత్ ఆరు సంవత్సరాలుగా హోం మంత్రిగా విధులు నిర్వహిస్తున్నారు. అయితే మోదీ వన్ పాయింట్ జీరో పాలనలో హోం మంత్రిగా రాజ్నాథ్ సింగ్ ఐదు సంవత్సరాలు పనిచేశారు. తాజాగా అమిత్ షా కేంద్ర హోం మంత్రిగా ఆరు సంవత్సరాల అరవై నాలుగు రోజులు పూర్తి చేసుకుని హోంమంత్రి పదవిలో ఇంకా కొనసాగుతున్నారు. కేంద్రంలో మోదీ ప్రభుత్వం రెండవసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అనగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత అమిత్ షా హోంమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఐదు సంవత్సరాలు విధులు నిర్వర్తించారు. తాజాగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత మోదీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చాక కూడా అమిత్ షా హోంమంత్రిగానే కొనసాగుతున్నారు. ఆయన హోంమంత్రి బాధ్యతలు స్వీకరించి నేటికి అంటే ఆగస్ట్ ఐదు నాటికి ఆరు సంవత్సరాల అరవై నాలుగు రోజులు పూర్తయింది. దీంతో అద్వానీ, గోవింద్ వల్లభ్ పంత్ రికార్డ్ని అధిగమించారు. ఇక హోంమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అమిత్ షా తన హయాంలో అనేక కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, జమ్మూ కాశ్మీర్, లడాఖ్లని రెండు ప్రత్యేక కేంద్ర పాలిత ప్రాంతాలుగా మార్చిస్తున్నట్లుగా ప్రకటించారు. అనంతరం జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికల నిర్వహణ, దేశంలో నక్సలిజం నిర్మూలన వంటి అనేక సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. ఇక మోదీ కేబినెట్ లో చేరక ముందే బీజేపీ అధ్యక్షుడిగా అమిత్ షా అనేక ఎన్నికల్లో కాషాయ పార్టీ విజయాలలో కీలక పాత్ర పోషించారు. ఈశాన్య రాష్ట్రాలైన అస్సాం, త్రిపుర అసెంబ్లీ ఎన్నికల్లో అమిత్ షా తనదైన ముద్ర వేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో విజయం తర్వాత రాజ్నాథ్ సింగ్ స్థానంలో కేంద్ర హోంమంత్రిగా అమిత్ షా బాధ్యతలు చేపట్టారు. ఆనాటి నుంచి ఇప్పటి వరకు హోంమంత్రిగానే కొనసాగుతున్నారు.